మహామంత్రాలు అనేవి కామ్య మంత్రాలు కాదు కదా, అవి మోక్ష మంత్రాలు. కాబట్టి ఎవరైనా చేయవచ్చు, అర్హత ఉన్నవాడు ఎవడైనా మోక్ష మార్గంలో నడవచ్చు. అయితే మేము నడవగలుగుతామండి, అవి చూడాలి కదా. దానికోసం మీకు జాతకాలు, ఈ అరవాణం వేయటం ఇవన్నీ అక్కర్లేదయ్యా. మీ యొక్క నడవడే తెలియజేస్తుంది. మోక్ష మార్గం వైపు నడిచేవాడు వేరే ఉంటాడు. వాడికి కొంత పరిపక్వత చెందినటువంటి స్థితి ఉంటుంది వాడి యొక్క మనస్సు. అటువంటి వాడు మాత్రమే మోక్ష మార్గం వైపుకి వస్తాడు. వాళ్ళే ఈ మంత్రాలు తీసుకుంటారు, అంతే తప్పించి మిగిలిన వాళ్ళకి ఈ మంత్రాలు వాళ్ళు అడగరు, మనం చెప్పం. లౌకికమైనటువంటి విషయాల్లో కూరుకొని పోయినటువంటి వాడికి మహామంత్రాలు అవసరం లేదు. వాడికి ఎంతసేపు ధనధాన్యాలు భోగభాగ్యాలే కావాలి, దానికి సంబంధించిన మంత్రాలే చెప్తాడు. ఇప్పుడు చూడండి, చిన్న ఇది ఇవాళ నుంచి శ్రావణ మాసం మొదలు, శ్రావణ మాసం మొదలు ఇవాళ నుంచి. ఈ శ్రావణ మాసంలో నిన్న ఎవరో ఫోన్ చేశారు, శ్రావణ మాసం అంటే లక్ష్మీ మాసం కదా, ఇందులో మేము లక్ష్మీ మంత్రం చేయాలా, కానీ మాకు స్వర్ణాకర్షణ భైరవ మంత్రం చాలా శక్తివంతంగా కనిపిస్తూ ఉన్నది, అది చేయవచ్చా? చేయండి అయ్యా, స్వర్ణాకర్షణ భైరవం చేయండి, వద్దని లేదు. ఆ మంత్రాన్ని హిరణ్యశూలినితో, హిరణ్యశూలిని ఇంకో మంత్రం అది, దాంతో కూడా సంపుటీకరణం చేసి మరీ చేయండి, మీకు చాలా బాగుంటుంది అని చెప్పాను. అవి ఒక ముప్పై శ్లోకాలు ఉన్నాయి. ఆ ముప్పై శ్లోకాలకి స్వర్ణాకర్షణ భైరవం, హిరణ్యశూలిని రెండూ కూడా సంపుటీకరణం చేసి చెప్పబడతాయి ఆ ముప్పై శ్లోకాలు. అవి ఎక్కడున్నాయండి? నేను రాసినటువంటి మహాలక్ష్మి మహావిద్యలో ఉన్నాయి, చివరిలో ఉన్నాయి ముప్పై శ్లోకాలు. అవి పారాయణ చేయండి రోజు, చాలా గొప్పదైనటువంటిది. కాబట్టి ఈ మంత్రాలు పారాయణ చేయటానికి లౌకికంలో కూరుకుపోయిన వాడు ఇవే మంత్రాలు పారాయణ చేస్తాడు. అయితే సామాన్యంగా ఇవాళ రోజున ప్రతివాడికి లౌకికం అవసరమే. ధనమూలమిదం జగత్, ధనం కావాలి. అందుకని లౌకిక మంత్రాలు చేస్తాడు. మోక్ష మార్గంలో నడిచేవాడు మాత్రమే మహామంత్రాలు చేస్తాడు.